చెప్పాలనుకుంటున్నా కానీ చెప్పలేకపోతున్నా. ఇది ఒకసారి చూడండి. harish rao cm revanth రెడ్డి కాళ్ళు పట్టుకొని సరెండర్ అయ్యారు. harish rao రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకుంటట. వినడానికి నాకే సిగ్గైతుంది, చెప్పడానికి నీకే ఎందుకు సిగ్గు కాలేదో నాకు అర్థం కాలే. సిగ్గెందుకు కాదంటే చెప్తా ఒక్కసారి. ఎనుమల రేవంత్ రెడ్డి వికీపీడియా, నా సొంత కవిత్వం కాదు. ఏంది ఈయన రెండు వేల తొమ్మిదిలా రెండు వేల పద్నాలుగులా టీడీపీ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి, టీడీపీ పార్టీ నుంచి పోటీ చేసిన ఆయన. ఒంటేరు ప్రతాప్ రెడ్డి కూడా ఇగో రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు తర్వాత ఆ రేవంత్ రెడ్డి ఈ ఒంటేరు ప్రతాప్ రెడ్డి ఇద్దరు కూడా టీడీపీ నుంచి కాంగ్రెస్కి వెళ్ళిపోయారు. వీళ్ళకి సపోర్ట్ చేసే చంద్రబాబు నాయుడు కానీ ఆ సీమాంధ్ర మీడియా కానీ ఏం చేయాలి? వీళ్ళకి ఉమ్మడి శత్రువు ఎవరు? ఒంటేరు ప్రతాప్ రెడ్డికైనా ఆనాడు చంద్రబాబు నాయుడుకైనా రేవంత్ రెడ్డికైనా harish rao. harish రావుని ఏమన్నా చేయాలని ఏం పీకలేక ఏం పీకలేక ఒంటేరు ప్రతాప్ రెడ్డి తోటి ఆనాటి చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ఓ బట్టగాల్సి మీదేసే కార్యక్రమం వేసారు. వాళ్ళ రాజకీయ వ్యూహంలో భాగంగా వాళ్ళ రాజకీయ వ్యూహంలో భాగంగా దాన్ని పట్టుకొని మా నాయనను ఓడగొట్టనీకి ప్రయత్నం చేసిర్రు, మా అన్నను ఓడగొట్టనీకి ప్రయత్నం చేసిర్రు. పైగా అందరు నవ్వుకునే ముచ్చట, నిజామాబాద్లో అయితే ఎంత నవ్వుకున్నారో ఏమో, నిన్ను కూడా ఓడగొట్టడానికి ప్రయత్నం చేసిర్రంటే నిజామాబాద్ ప్రజలు అంత పిచ్చోళ్ళ, ఇందూరు బిడ్డలు వాళ్ళకి తెలియదా?